నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ శుక్లపక్షంలో కొన్ని తిథులకి బహుళ పక్షంలో కొన్ని తిథులకి ఖచ్చితంగా ఒక ప్రాముఖ్యతనైతే మన సనాతనం ఖచ్చితంగా శాస్త్రం అయితే ఖచ్చితంగా మెన్షన్ చేస్తుంది అందులో వాటిలో ఏకాదశులు ఎలాగో వాటి వాటి వైశిష్ట్యాన్ని ఎలాగో చెప్తూనే ఉన్నాము అష్టమికి కూడా డెఫినెట్ గా చాలా చాలా అటు శుక్లపక్ష అష్టమిని దుర్గాష్టమిగా చాలా మంది జరుపుకుంటారు ఆ బహుళ పక్ష అష్టమినేమో కాలాష్టమిగా జరుపుకుంటారు ఈసారి ఆ మరి వచ్చేటటువంటి ఈ అష్టమి శనివారం వస్తుంది ఈ అష్టమి శనివారం రావటానికి ఏమైనా అంటే పవర్ఫుల్ డే గా కన్సిడర్ చేస్తుందా శాస్త్రం ఆ రోజున ఎట్లు ఎటువంటి కష్టాల నుంచి బయటపడటం కోసం కాలాష్టమిని శనివారం రాత్రి సమయంలో వస్తుంది అష్టమి ఇది ఇరవై ఏడవ తేదీ రాత్రికి వస్తుంది అర్ధరాత్రి ఉండాలి ఖచ్చితంగా ఉంటుంది అండ్ అట్లాగే అశ్విని నక్షత్రం ఉంటుంది ఆ టైంలో అశ్విని నక్షత్రం వచ్చినప్పుడు అష్టమి వచ్చినప్పుడు ఆ శనివారం రాత్రి అయినప్పుడు అది ఇచ్చే రిజల్ట్స్ ఏమిటి ఇది చేసుకోవడం ద్వారా ఒక ఒక్కొక్క పూజ కానివ్వండి ఒక్కొక్క తిది రోజు చేసే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో మనం ఖచ్చితంగా ఒక రిజల్ట్ నూటికి నూరు శాతం వచ్చి తీరుతుంది దానివల్ల అదేమిటి అంటే పర్టికులర్గా మీకు శుక్ల పష్ పక్ష అష్టమైన కృష్ణపక్ష కానీ తిది దేవతల్లో ఒక్క అష్టమికి మారినటువంటి తిది దేవత త్వరితాదేవి అవి ఒక్కరితే ఉంటుంది అటైనా ఇటైనా త్వరితాదేవి ఉంటుంది అష్టమికి వేరే వేరే వారితో మారుతూ ఉంటారు ఎవరి త్వరితాదేవి త్వరితాదేవి అంటే అమ్మవారి యొక్క దీంట్లో ఒకరు పరివారం తిది నిత్య దేవతల్లో ఒకరు కరెక్ట్ చెప్పాలండి తిథులకు ఒక్కొక్క దేవతలు ఉంటారు అష్ట దేవతలు అందులో ఒక దేవత అనమాట మిగతా తిథులకి దేవతలు మారుతారు ఒక్క తిథికి ఒక దేవత ఉంటుంది అంటే జనరల్ గా కూడా మారిపోతారు కానీ అష్టమిక మాత్రం అష్టమిక మాత్రం అటు ఇటు ఒకరే ఉంటారు పక్షానికి కానీ కృష్ణ పక్షానికి అయితే ప్లానిటరీ పొజిషన్స్ కనుక తీసుకుంటే రవి నుంచి దశమంలో ఉంటాడు చంద్రుడు కర్కాటక రాశిలో రవి ఉంటే అశ్విని నక్షత్రంలో మధ్యాహ్నం పూట వస్తుంది సంథింగ్ ఆ టైం లో వస్తుంది మేషన్లో ఉంటాడు సో ఏంటి ఇది ఎక్కువగా కెరియర్ గురించి ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో అంటే ఇంటర్వ్యూస్ కి వెళ్తున్నామండి కానీ సెలెక్ట్ అవ్వలేకపోతున్నాము రెవెన్యూ మూడు ఉన్నాడు ఇప్పుడున్న ప్లానటరీ పోర్షన్స్ మూడో స్థానం అనేది ఇంటర్వ్యూస్ ఎవరిదైనా మాట్లాడడం ఇంటర్వ్యూ మీకు సక్సెస్ అవ్వలేకపోతున్నా థర్డ్ హౌస్ లో ప్లాన్ అయితే ఇబ్బందిస్తుంది ఇప్పుడు ఇంటర్వ్యూ కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటి అడుగుతారు మాట్లాడతా చెప్పండి కాన్ఫిడెంట్ గా మాట్లాడతారు థర్డ్ హౌస్ ఇస్ కాన్ఫిడెంట్ థర్డ్ హౌస్ ఇస్ కమ్యూనికేషన్ సో థర్డ్ హౌస్ గనిక ఎవరికైనా పాడైందంటే వాళ్ళు ఇంటర్వ్యూ సరిగ్గా మాట్లాడలేరు కానీ వర్క్ బాగా చేయగలుగుతారు ఇప్పుడు ఏంటంటే టెన్త్ హౌస్ బాగుంది అనుకోండి వర్క్ ఇంకా అద్భుతంగా చేస్తారు కానీ మాటల దగ్గర వచ్చి మాట్లాడలేరు ఎంతో కొంత చెప్పండి ఎందుకంటే వాళ్ళు దాన్ని చూసి వాళ్ళు తీసుకుంటారు కదా అబ్బాయి మాట్లాడలేదు కదా అనిపిస్తూ ఉంటారు అలాగా ఎవరికైనా సరే కమ్యూనికేషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంటర్వ్యూస్కి వెళ్ళి సెలెక్ట్ అవ్వలేకపోతున్నాను అని చెప్పి బాధపడేటువంటి వారు ఈ రోజు కనుక కాలభైరవ పూజ కనుక చేసినట్లయితే నైట్ టైము అది కూడా శనివారం పూట ఖచ్చితంగా కాలభైరవుడి యొక్క అనుగ్రహం వల్ల కాలం మీకు అనుకూలిస్తుంది కాలం అనుకూలిస్తుంది ఆగిపోయిన విషయం ఎందుకంటే త్వరితాదేవి కదా ఆగిన విషయం ముందుకు మూవ్ అవుతుంది అది ముఖ్యంగా చేయాలి అయితే ఈ కాలభైరవ అష్టకం అందరికీ తెలిసిన విషయమే వింటుంటే వినాలి వినాలని వినాలి వినాలనిపిస్తూనే ఉంటుంది అది గనక మీకు ఒకవేళ వచ్చింది నోటికి వచ్చింది అనుకోండి చేసుకుంటూ ఉండండి లేదా అది నాకు నోటికి రావట్లేదు అంటే వినొచ్చు కనీసం వింటూ ఆ యూట్యూబ్ లో పెట్టుకొని కాలభైరవుని తలుచుకుంటూ కొంతమందికి కాలభైరవుడి ఫోటో ఉండదు ఇంట్లో అలాంటప్పుడు దీపం ఉంటుంది కదా చక్కగా దీపాన్ని వెలిగించి దీపమే కాలభైరువుడిగా భావించి దానికి కుంకుమ పసుపు కుంకుమ వేసి ఆ దీపం దగ్గర అక్షింతలు వేయొచ్చు ఏ దేవత పూజ అయినా సరే ఆ రకంగా చేయొచ్చు మన శాస్త్రాల్లో ఉంది పటం ఉండాలని రూల్ లేదు ఎక్కడా కూడా మనం ఇప్పుడు చూడండి చాలా మంది భయపడుతూ ఉంటారు అమ్మో ఆ ఫోటో పెట్టుకోవచ్చా ఈ ఫోటో పెట్టుకోవచ్చా అని అంటే మరి ఫోటోలు వాడి దగ్గర అన్ని ఫోటోలు ఉంటాయి మరి వాడి కదా అంటే నువ్వు ఫోటోకి కూడా భయపడితే ఏంటి పరిస్థితి ఫోటోకి భయపడే వాళ్ళు ఒకళ్ళు ఫోటోని ఫోటో వాళ్ళు భయపెట్టే వాళ్ళు ఎక్కువ అంటే భయపెట్టే వాళ్ళ వాళ్ళే భయపడే వాళ్ళు తయారు ఇంత ముందు ఎక్కడ ఉన్నదండి ఇలాంటివన్నీ అసలు లేవు కదా భయపెట్టేవాళ్ళు లేరు కదా కాకపోతే ఏంటంటే ఏదో ఒక వైరల్ అవ్వాలి ఏదో వైరల్ చేయాలి అనేటువంటి దేగనంలో ఉండేటువంటి మర్మము చెప్పాలి భక్తి ప్రధానం అనేటువంటి చెప్పాలనేటువంటిది పక్కగా పోతుంది సార్ అయితే ఒకటేనమ్మా ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు ఫోటోకి మీరు ప్రాణప్రతిష్ట ఇప్పుడు విగ్రహం అనుకోండి ప్రాణప్రతిష్ఠ చేసి మా దానికంటే పెద్దగా ఉంది ఎక్కువగా ఉంది ఎందుకంటే ఎక్కువగా ఉంది అప్పుడు దానికి ప్రత్యేకమైన పూజలు ప్రత్యేకమైనటువంటి నిత్యం చేసుకోవాలి దీనికి ప్రాబ్లం ఏముంది ఏమిడిపోతే ఎట్లా అసలు శివుడు లేని ఇల్లు అంటూ ఏమి ఉండదు మరి శివుడు జటా జుట నుంచే కదా పుట్టాడు అంటే ఆయన రూపమే కదా అసలు కాలభైరో ఇంట్లో ఉన్నాడు కాలభైరోడు ఉన్నాడు ఇంకోటి ఏంటంటే అష్టకం ఎవరైతే చేస్తారు అపమృత్యు దోషాలు పోతాయి అపమృత్యు దోషాలు పోతాయంటే నా దగ్గర ఒక లైవ్ ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తారు ఒక వ్యక్తి ఆ నిజం చెప్పాలంటే డాక్టర్స్ కూడా ఈయన ఇంక బతకడు అంటే కష్టము అని చెప్పేశారు జ్యోతిష్కులు కూడా చాలా మంది నిజంగా చూస్తే నేను చూసిన సరే అదే అనుకుంటాను ఫస్ట్ స్టార్టింగ్ చూస్తే అయిపోయింది అయిపోయింది ఎందుకంటే అష్టమస్థా అష్టమస్థానం పాడైపోయింది కంప్లీట్ స్పాయిల్ అయిపోయింది శని పాడైపోయాడు అంటే శని కంబస్ట్ అయిపోయాడు అనుకోండి శని పూర్తిగా పాడేయడం శని ఆయుష్ కారకుడు సహజంగా శని కుజులు ఇద్దరు కారకుడు నాచురల్ లాడ్ అండ్ శని కర్మ కారకం అంటే కర్మ అయిపోయిందని సో లాడ్ పాడైపోయాడు శాటన్ పాడైపోయాడు ఇతనికి ఏదో ఆకస్మికంగా ఏదో జరుగుతుంది అనుకుంటాం కానీ అతనికి ఉన్న బాధ్యతలు చూస్తే అంటే ఆయనకి ఎంత కోరిక అంటే అయ్యో సార్ నాకు డాక్టర్స్ ఏమో అతనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అది ఒక్కొక్కసారి తగ్గుతుందట చేస్తుంది దానివల్ల ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అసలు ఎందుకు వస్తుంది అంటే ఫిఫ్త్ లాడ్ పాడైతే వస్తుంది పంచమ స్థానాధిపతి గనక ఏదైనా పాపగ్రహంతో నాలుగో ఆధిపత్యంతో కలిసి వచ్చింది అనుకోండి ఇక్కడ అతని ఇమ్యూనిటీ ఆయన మీద వార్ చేస్తుంది అట్లా ఏంటంటే అతని ఇప్పుడు ఇమ్యూనిటీయే ఫస్ట్ పని చేస్తుంది మన మీద మెడిసిన్ కంటే ఇమ్యూనిటీ పని చేస్తుంది రక్షిస్తుంది ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ వస్తే ఏంటి పరిస్థితి అతని ఇమ్యూనిటీ ఆయన ఇబ్బంది పడుతూ ఉంటుంది స్కిన్ డిజీజెస్ ఎక్కువ చూస్తూ ఉంటాం ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ స్కిన్ డిజీజెస్ వస్తూ ఉంటాయి ఇలా ప్రాణాంతకం అవుతుంది వస్తుంది ప్రాణాంతక సంబంధించిన కేసెస్ కూడా నేను చూసాను అంటే మా అబ్బాయికి ఇవాళ పొద్దున కూడా ఒక కేస్ ఇవాళ పొద్దున కూడా జస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అబ్బాయికి ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ తో చనిపోయాడు వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇవ్వండి మేము మన కరోనా వచ్చినప్పుడు కూడా కాపాడుకున్నాం అబ్బాయిని దాని తర్వాత ఆటో ఇమ్యూనిటీ డిజార్టర్ చనిపోయాడని చెప్పారు అరే కొంచెం ముందు చెప్పుంటే కాలాష్టకం కాలభైరవ అష్టకం చదువుకుంటే మనిషి బ్రతికేవాడు కదా అంటే ఏమిటంటే కాలము ఎలాంటి పరిస్థితి వచ్చేసిందంటే కాలం నీకు అనుకూలించట్లేదు అప్పుడు కాలభైరవున్ని పట్టుకోవాలి ఇంకోటి ఏంటంటే ఇట్లా అష్ట ఎవరికైనా సరే ఈ రకంగా దోషముందనుకోండి ఏది ఇంకా మనిషి ఇంకా బ్రతకడు లేకపోతే చాలా దోషం ఉంది జాతకంలో లేకపోతే డాక్టర్స్ కూడా నిర్ధారణ చేశారు అనుకోండి అప్పుడు ఇప్పటివరకు ఎప్పటికీ ఎక్కడ ఏ వీడియోలో చెప్పను ఒక రెమెడీ చెప్తాను ఇక్కడ నేను ఇప్పటిదాకా ఎక్కడా చెప్పలేదు శనివారం రోజు నూనె తెచ్చుకొని నూనెలో ముఖం చూసి ఆ నూనె తీసుకెళ్ళి శివాలయంలో ఇవ్వాలి అంటే ఆరాధన కోసం ఇవ్వాలి ఇస్తే అతనికి ఏదైతే అపమృత్యు దోషాలు ఉన్నాయో పోతాయి ఎంత నూనె తీసుకోమంటారు ఒక కిలోను కిలో ఉన్నారు ఒక లీటర్ తీసుకోండి లీటర్ తీసుకోండి లీటర్ నూనె అయితే దీన్ని ఈ నూనెలో చూసే ముందు కాలభైరవ అష్టకం చదువుకోవాలి అది శనివారంతో కూడినటువంటి కాలభైరవ అష్టకం అంటే కాల అష్ట కనుక వస్తే కాలభైరవ అష్టమి కనుక వస్తే అపమృత్యు దోషాలు తీసేయడానికి అట్లాగే ఈ కెరీర్ విషయంలో డెవలప్మెంట్స్ లేనటువంటి వారికి లేకపోతే ఎప్పుడు దారిద్రం అనిపిస్తుంటారు అబ్బాయి ఏమిటంటే ఈ రోగాలు వస్తున్నాయి ప్రతిదీ స్లో అవుతుంది లేట్ అవుతుంది అనుకునేటువంటి వారికి ఖచ్చితంగా పనిచేస్తుంది ఆ రకంగా అబ్బాయికి అతనికి అబ్బాయి కాదు ఒక థర్టీ ఇయర్స్ దాకా అతనికి కాయలబారి వస్తాం చేసుకోమంటే తర్వాత తర్వాత చెక్ చేస్తే అటు ఇమ్యూనిటీ డిజాటర్ తగ్గిపోయింది అంటే ఇంకా చెప్పారు కానీ కొంచెం చెప్పారు కానీ గ్యారంటీ ఇవ్వలే చేసుకోండి బట్ సివియర్ గా ఉంది మీకు మేము చెప్పలేము రకరకాల ఇవి కూడా డామేజ్ అవుతున్నాయి కొంచెం ఆర్గాన్స్ కూడా కొంచెం ఎఫెక్ట్ పడింది బట్ మేము గ్యారంటీ ఎందుకంటే డాక్టర్ ఎందుకంటే వాళ్ళ పుసుకొని గ్యారంటీస్ నువ్వు గ్యారంటీ ఇచ్చావు నువ్వు అంటే డాక్టర్ ఆయన ఏం చేస్తాడు ఆయన సాయశక్తి లా ప్రయత్నిస్తాడు ఒక పేషెంట్ ని ఎట్లా అనే పాయింట్ ఆఫ్ వ్యూ లో ఉంటారు చాలా మంది అందరు డాక్టర్లు కమర్షియల్ ఉండడా ఉంటారని రూల్ లేదు అయ్యో ఈ పేషెంట్ ఎట్లా రక్షించాలని పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు కానీ గ్యారంటీ అని ఇవ్వలేరు వాళ్ళు కూడా అప్పుడు ఏమైందంటే ఇది చేస్తున్నప్పుడు మరి అది దైవకృపు ఏదో అనుకోండి దైవకృపేదో అనుకోవడం అది ఆటోమేటిక్ తగ్గిపోయింది తగ్గిపోయింది అతను ఇంకేం లేదు ఇరవై నాలుగు గంటలు ఈ ఇయర్ ఫోన్ అది వింటూనే ఉండేవాడు చెప్పులు కూడా మానేశాడు చెప్తాను చూడండి నేనేం చెప్పానంటే సార్ ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చా అని అడిగాడు అంటే నేనేమన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు వినాలి అంటే చెప్పులు వేసుకోకుండా ఉండాలండి అన్న చెప్పులు కూడా మానేసి చెవులో పెట్టుకొని ఇంకా వింటూ ఉండడమే చాంటింగ్ చేయగా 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 అతనికి జబ్బు తగ్గిపోయింది పవర్ అంటే అతనికి జబ్బు తగ్గడం ఒకటే కాకుండా అంతకుముందు దారిద్రం కూడా ఉండేది ఆయన కొంచెం అది కూడా తగ్గిపోయింది కాబట్టి ఎవరికైనా కానీ పర్టికులర్ గా మనకి శనివారం లక్కీగా వస్తుంది కాబట్టి రాత్రి పూట కాయల కాల బైర కూడా అష్టగం చదువుకొని ముఖ్యంగా బెల్లంతో తయారు చేసిన పదార్థం కనుక నైవేద్యం కనబడితే కాలబై రోడ్కి మరింత త్వరగా మనకు ఉండేటువంటి కష్టాలని ఆయన బయటపడేస్తారు రైట్ సార్ అయితే ఆ శనివారం మీరు ఎలాగో నూనె తీసుకుంటే ఏ నూనె అని చెప్పారు సార్ నువ్వుల నూనె నువ్వుల నూనె ఎలాగో అలా మొహం మొహం చూసేసుకుని నెక్స్ట్ డే ఆదివారం ఇవ్వచ్చు ఎందుకంటే ఆ రోజు అర్ధరాత్రి నుంచి మంచిగా నైన్ థర్టీ తర్వాత వస్తాం సో నైన్ ఫార్టీ నైన్ ఫిఫ్టీ తర్వాత ఒకసారి చూసుకుని ఇచ్చే ఆదివారం పొద్దున్నే అద్భుతం సార్ చాలా అద్భుతమైనటువంటి రోజు చాలా పవర్ఫుల్ గా వస్తా కాబట్టి ఆ మన వాళ్ళందరూ వినియోగించుకోవాలి అపమృత్యు దోషాలతో చాలా మంది బాధపడుతుంది మా ఎదిగిన పిల్లవాడండి రైట్ సార్ అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇక నెక్స్ట్ ఎవరికైనా ఇలాంటి పరిస్థితి ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది డెఫినెట్ గా వినియోగించుకోవాలని మనవి చేస్తూ చాలా చాలా అద్భుతంగా వివరించారు సార్ కృతజ్ఞతలు నమస్కారం సార్